ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. So మొత్తానికి మొత్తంలో ఇవాళ మనకు అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి ఒక భారీ బిగ్ అప్డేట్ వచ్చిందని చెప్పొచ్చు. ఓకే, అయితే అంగన్వాడీ టీచర్లకు లేటెస్ట్ ఒక శుభవార్త వచ్చింది. ఆ శుభవార్త ఏంటి? అన్ని జిల్లాల వారీగా తెలంగాణలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లందరికీ కూడా ఇది మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మరి దీంట్లో అంతర్భాగంగానే లేటెస్ట్గా ఏదైనా నోటిఫికేషన్ రిలీజ్ అయిందా? మరి అంగన్వాడీ టీచర్లకు శాలరీ పెంచారా? అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో? అంగన్వాడీ విద్యాశాఖ నుంచి మొత్తానికి అంగన్వాడీ టీచర్లకి అయితే గుడ్ న్యూస్ చెప్పబోయింది ప్రభుత్వం, చెప్పేసింది కూడా. ఆ గుడ్ న్యూస్ ఏందో మనం షార్ట్ కట్ తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. మొత్తానికి మొత్తంలో అంగన్వాడీ టీచర్లకు ట్రైనింగ్ అనేది స్టార్ట్ అయింది. ఓకే, మండే నుంచి యాజ్ టీజ్గా ఆల్రెడీ కొనసాగుతుంది కూడా, మండే నుంచి యథావిధిగా. అయితే గత పీరియడ్లో మామూలుగా ప్రైమరీ అంటే అంగన్వాడీ సెంటర్లో మామూలుగా చిన్న పిల్లలకైతే వచ్చేసి ప్రైమరీ స్టేజ్ వరకు తీసుకొచ్చినటువంటి బాధ్యత అంటే ఫస్ట్ క్లాస్ ప్రిపరేషన్ అంటే ABCD కావచ్చు, కనీసం అక్షరాభ్యాసం నేర్పించాలన్నా కాస్త అంగన్వాడీ టీచర్ల సంఖ్య లేదు. మరి వాళ్ళే ప్రిపేర్ చేసి ఆ చిన్నపిల్లల్ని కూడా ఏదో ఫుడ్డు, ఇక పౌష్టిక ఆహారాలు, ఈ పదార్థాలు ఇవ్వడమే కాకుండా మంచి నాణ్యమైనటువంటి పౌష్టిక ఆహారం అందించడమే కాకుండా మిగతా చదువు విషయంలో కూడా కాస్త చర్య తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి చాలా అంగన్వాడీ టీచర్ సెంటర్లో మొత్తానికి అంగన్వాడీ టీచర్లు ఖచ్చితంగా పాఠాలు విద్య నేర్పించాలని చెప్పేసి ఈసారి శాలరీ కూడా కాస్త ఇంక్రీజ్, అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఉంటాయి కాబట్టి ఎక్కువ మొత్తంలో దీనికి సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెటే ఎక్కువగా ఉంటుంది కాబట్టి మొత్తానికి అంగన్వాడీ టీచర్ల శాలరీస్ కూడా పెంచడంతో పాటు ఆ పౌష్టిక ఆహార పదార్థాలకు పిల్లలకి ఇచ్చేటువంటి ఏదైతే మనకు పిల్లలకి ఇచ్చేటువంటి ఎగ్స్ బిల్ కావచ్చు లేదా రైస్ కావచ్చు, ఆ క్వాంటిటీతో కూడినటువంటి ఫుడ్ ఇవ్వాలని దానికోసం స్పెషల్ బడ్జెట్ ఎక్కువగా కేటాయించడం కూడా జరిగింది. అందులో అంతర్భాగంగా ప్రైమరీ స్కూల్ లాగా అంగన్వాడీ కేంద్రాన్ని ఒక ప్రైమరీ పాఠశాల, ఫస్ట్ క్లాస్ పాఠశాలగా నడిపించాలని చెప్పేసి కూడా ఒక మంచి ఆలోచన ప్రభుత్వం చేసింది. ఇక 14,000 ఉద్యోగాలతో మనకి ఇంకో మరో నోటిఫికేషన్ రావాలి, అది అప్కమింగ్ సూన్లో ఉంది. అయితే జిల్లాల వారీగా ఆల్రెడీ వేకెన్సీ లిస్ట్ కూడా మనకు వచ్చేసింది కాబట్టి వన్స్ మీరు వీడియో కింద లింక్ ఓపెన్ చేసి చూస్తే అన్ని జిల్లాల వారీగా ఖాళీల వివరాలు వస్తాయి. ఓకే, అయితే నోటిఫికేషన్ కనుక రిలీజ్ అయితే అప్ టు డేట్ మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇంకా నోటిఫికేషన్ మాత్రం అప్కమింగ్ సూన్లోనే ఉంది. ఓకేనా, ఇది మొత్తానికి అంగన్వాడీ టీచర్లకి good news. Okay, and latest శుభవార్త. అన్ని జిల్లా కేంద్రాల్లో కావచ్చు, మండల కేంద్రాల్లో కావచ్చు, ట్రైనింగ్స్ స్టార్ట్ అయ్యాయి. అండ్ పౌష్టిక ఆహార పదార్థాలకు సంబంధించి ఇంకా బడ్జెట్ పెంచారు. అండ్ అంగన్వాడీ ఉద్యోగుల వర్కర్ల జీతాలు కూడా కాస్త పెంచడం అనేది జరిగింది. ఓకేనా? ఈ వీడియో ఏమాత్రం నచ్చినా చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఒక 10 మందికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓకేనా? Thanks for watching.